ఫ్రెండ్స్, నేను ఒక ఐదు నెలల క్రితం గచ్చకాయ పొడితో నేను గర్భాశయ వాపుని ఎలా తగ్గించుకున్నానని వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసి చాలామంది కూడా వాళ్ళు కూడా వాడుకుని చాలా సేవ్ అయ్యారు. అదేవిధంగా చాలామంది కూడా దానికోసం మెసేజ్లు పెడుతున్నారు. ఒక అమ్మాయి అయితేనండి తనకి తగ్గింది అనేసి నాకు మెసేజ్ పెట్టింది. నాకు చాలా చాలా ఆనందం అయిపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళు శ్రద్ధగా వాడుకుని నేను చెప్పింది చెప్పినట్టు చూడండి మెసేజ్ పెట్టింది. నాకైతే చాలా హ్యాపీ అయిపోయింది. మళ్ళీ ఆ అమ్మాయి అదే వీడియో దగ్గరికి వెళ్ళి మెసేజ్ పెట్టింది. అది నాకు చాలా ఆనందం అనిపించేసింది అనమాట. ఎందుకంటే ఏదో తగ్గిపోయింది, పర్లేదు అనేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, కానీ ఈ అమ్మాయికి ఎంత కృతజ్ఞత చూడండి. మళ్ళీ ఆ వీడియో దగ్గరికి వెళ్ళి నాకు మెసేజ్ పెట్టింది, అమ్మ నీకు తగ్గింది కాబట్టి నువ్వు ఇంకొక పది మందికి చెప్పమ్మా, వాళ్ళు కూడా సేవ్ అవుతారు, ఓకేనా.